సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో విద్యార్థినులకు బహుమతులు అందజేత. వివిధ ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి పాటలు, వ్యాస రచనలో మంచి ప్రతిభ కనబర్చిన విద్యార్థినులకు సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో విద్యార్థినులకు బహుమతులు అందజేత. భగవాన్ శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాలలో భాగంగా కస్తూరిబా బాలికా విద్యాలయము బాలకిష్టపూర్ గ్రామంలో విద్యార్థినీల క్లాస్లో మొదటి శ్రేణి మరియు రెండవ శ్రేణి విద్యార్థినీలకు ప్రోత్సాహక బహుమతులు మరియు విద్యార్థినీలందరికీ పెన్నులు, నోట్ బుక్స్ మరియు స్వామివారి ప్రసాదం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు సత్యసాయి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.